Medchal Malkajgiri జిల్లా నరసంపల్లి గ్రామంలో ఓ ప్రేమ వివాహం సినిమాను మించిన నేరంగా మారింది. తమ కూతురునే ప్రేమ పెళ్లి చేసుకుంటావా అంటూ కుటుంబం మొత్తం ప్రేమికుడి ఇంటిపై దాడికి దిగింది. కళ్లల్లో కారం చల్లి స్క్రూ డ్రైవర్లు, కటింగ్ బ్లేయర్లు, కర్రలతో దాడి చేసి నానా బేపచ్చం సృష్టించారు. చివరకు తమ కూతురును తల్లిదండ్రులు కుటుంబ సభ్యుల సాయంతో కాళ్లు కట్టేసి మరీ కారులో కుక్కి కిడ్నాప్ చేశారు. దీనికి సంబంధించిన సీసీ కెమెరా విజువల్స్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారాయి. మరి అసలు ఏం జరిగింది? ప్రేమ వివాహం వెనుకున్న కథేంటో చూద్దాం. నరసంపల్లికి చెందిన జలగం ప్రవీణ్, అదే గ్రామానికి చెందిన శ్వేత ప్రేమించుకున్నారు. వీళ్ళిద్దరూ వరుసకు బావ మరదళ్ళవుతారు. అంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ లేదు, కానీ క్యాష్ ఫీలింగ్ వచ్చింది. శ్వేత తల్లిదండ్రులు ధనవంతులు, ప్రవీణ్ కుటుంబం మధ్యతరగతి జీవితాన్ని వెళ్లదీస్తోంది. అయితే 7 ఏళ్లకు పైగా శ్వేత ప్రవీణ్ మధ్య ప్రేమ సాగుతూ ఉంది. చివరకు శ్వేతకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూసే సమయానికి వారింట్లో ప్రేమ గురించి చెప్పారు. శ్వేత కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. అయినా సరే తాను బాబా ప్రవీణ్ తప్ప వేరే వ్యక్తిని చేసుకోను, మీరు బలవంతంగా వేరే వ్యక్తితో పెళ్లి చేస్తే చస్తానని బెదిరించింది. అయినా శ్వేత తల్లిదండ్రులు బాలనరసింహ మహేశ్వరులు మాత్రం ఒప్పుకోమంటే ఒప్పుకోమన్నారు. నీకు మంచి ధనవంతుల కుటుంబం నుంచి సంబంధం తెస్తాం, వాళ్ళు కూలి పనులు చేసుకుని బ్రతుకుతారు, మేము ఒప్పుకోమని తెగేసి చెప్పేశారు. అయినా కూడా శ్వేత బెదిరించింది. తాను భావనే పెళ్లి చేసుకుంటాను అనడంతో తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే జరిగితే ప్రవీణ్ ను చంపైనా నీకు వేరే పెళ్లి చేస్తామని బెదిరించారు. ఇలా రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో శ్వేతను ఇంట్లోనే ఉంచి బయటకు రాకుండా ఆమె తల్లిదండ్రులు బంధించారు. ఆ తర్వాత ప్రవీణ్ కూడా హెచ్చరించారు. తమ కూతురి జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చారు. కానీ కొద్ది రోజుల పాటు కామ్గానే ఉన్న శ్వేత ప్రవీణ్లు 4 నెలల క్రితం లేచిపోయారు. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత రహస్యంగా సికింద్రాబాద్లో కాపురం పెట్టారు. ఆనాటి నుంచే రెండు కుటుంబాల మధ్య గ్రామంలో మరింత గొడవలు ముదిరాయి. ఇటు శ్వేత తనకు తన భర్తకు ప్రాణహాని ఉంది, నా కుటుంబ సభ్యుల నుంచి రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు రెండు కుటుంబాలను పిలిచి మాట్లాడారు. వారు మేజర్లు కాబట్టి వారి జోలికి వెళ్లొద్దని శ్వేత కుటుంబ సభ్యులకు కూడా తేల్చి చెప్పారు. కానీ తమ కూతురు తమను కాదని లేచిపోయింది, తమ ముందే తమకు నచ్చని వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉందని పగతో రగిలిపోయారు. ఇటు శ్వేత ప్రవీణ్ పెళ్ళైన నాటి నుంచి కూడా వాళ్లకు కనిపించకుండా రహస్యంగా సికింద్రాబాద్ లో ఉంటున్నారు. మరోవైపు గ్రామంలో పరిస్థితులు కామ్గానే ఉన్నాయనుకున్నారు. అయితే ప్రవీణ్ కు జ్వరం రావడంతో సికింద్రాబాద్ లోనే డాక్టర్ దగ్గర చికిత్స తీసుకున్నాడు. ఆ తర్వాత విశ్రాంతి కోసం గ్రామానికి వెళ్లాలనుకున్నాడు. అప్పటికే గ్రామంలో పరిస్థితి గురించి వాకబు చేశాడు. శ్వేత తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోవడం లేదు, వారి పని లేదో వాళ్ళు చేసుకుంటున్నారని కుటుంబ సభ్యులు అన్నారు. ఇంటికి రావచ్చు, నీకేం భయం లేదు, పెళ్లి చేసుకుని 4 నెలలు అవుతోంది, ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరని ధైర్యం చెప్పారు. దీంతో ప్రవీణ్ భార్యను తీసుకుని ఇంటికి వచ్చాడు. ఈ విషయం యువతి తల్లిదండ్రులకు తెలిసింది. దీంతో వాళ్ళు పక్కా ప్లాన్ వేశారు. అప్పటికే ప్రవీణ్ ఇంట్లోకి చేతబడి చేసినట్లుగా నిమ్మకాయలు, ఎండుమిరపకాయలతో సహా ఇతర వస్తువులు విసిరేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ వచ్చారు. చేతబడి చేసినట్లుగా శ్వేత కుటుంబ సభ్యులు వారి మీదకు ఏదంటే అది విసిరేస్తూ వస్తున్నారు. దీంతో వాళ్లకు భయం కలిగింది. అప్పటికే వారింటి దగ్గర సీసీ కెమెరా ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. సరిగ్గా 2 రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ 24 ఉదయాన్నే శ్వేత తల్లిదండ్రులు కారు తీసుకుని వచ్చారు.
కారం ప్యాకెట్లు తీసుకున్నారు. కర్రలు, ఇతర వస్తువులతో ఒకేసారి దాడికి దిగారు. సినిమా రేంజ్ లో నానా బేపచ్చం సృష్టించారు. శ్వేత తల్లిదండ్రులు బాలనరసింహ, మహేశ్వరి, మేనమామ మోహన్, తమ్ముడు సాయితో పాటు ఇతర వ్యక్తులు కూడా కలిసి దాడి చేశారు. ఇంటి బయట ఉన్న ప్రవీణ్ అన్న తండ్రి మీద దాడి చేశారు. ఇంట్లో ఉన్న ప్రవీణ్, శ్వేత అలాగే ప్రవీణ్ తల్లిపై కారం పొడి చల్లారు. తమ కూతురును తాము తీసుకెళ్తున్నామంటూ శ్వేతను పట్టుకుని బయటకు ఈడ్చుకెళ్లారు. కానీ ఆమె వారితో రానని పెరుగులాడింది. ప్రవీణ్ కుటుంబ సభ్యులు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే కర్రలతో దాడి చేశారు. గ్రామస్తులు చూస్తున్నా కూడా ఎవరూ వారిని ఆపేందుకు ధైర్యం చేయలేదు. కొంతమంది వద్దని వారించినా కూడా తన కూతురును నేను ఏమైనా చేసుకుంటానని శ్వేత తండ్రి చెప్పుకొచ్చాడు. శ్వేత వారితో వెళ్లేందుకు అస్సలు ఇష్టపడలేదు. కాళ్లు పట్టుకుని బయటకు లాగారు. ఆ తర్వాత కాళ్లు కట్టేసి కారులో కూర్చోబెట్టారు. ఇక కారులో ఆమెను ఎక్కించేసి కిడ్నాప్ చేసి హైదరాబాద్ వైపు వచ్చారు. మరోవైపు తన భార్యను కిడ్నాప్ చేయగానే పోలీసులకు ఫిర్యాదు చేశాడు ప్రవీణ్. అయితే అప్పటికే ఈ కిడ్నాప్ వీడియోలు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ గా మారాయి. పోలీసులు శ్వేత తల్లిదండ్రులతో ఫోన్ లో మాట్లాడారు. శ్వేత కూడా సేఫ్ గానే ఉందని వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. తన భార్యను చంపుతారేమోనని ప్రవీణ్ కంగారు పడ్డాడు. కానీ శ్వేత సేఫ్ గానే ఉందని కేసర పోలీసులు అతనికి ధైర్యం చెప్పారు. కానీ తన భార్యను తనకు అప్పగించాల్సిందేనని పోలీసులను డిమాండ్ చేస్తున్నారు ప్రవీణ్ కుటుంబ సభ్యులు. అంతేకాదు, తన భార్యతో మాట్లాడనివ్వడం లేదని పోలీసుల మీద కూడా ఆరోపణలు చేశాడు ప్రవీణ్. ప్రస్తుతానికైతే ప్రవీణ్ ఫిర్యాదు మేరకు మొత్తం 6గురిపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేస్తున్నారు. శ్వేతను తీసుకొచ్చి ప్రవీణ్ కు అప్పగించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ దాడిలో ప్రవీణ్ కుటుంబ సభ్యులకు బాగా గాయాలయ్యాయి. ఈ ప్రేమ చివరకు ఎలాంటి మలుపు తిరుగుతుందనేది ఇప్పుడు గ్రామస్తుల్లో భయం నెలకొంది. శ్వేతను తీసుకురావాలి, భర్తతో కలపాలి, శ్వేత తల్లిదండ్రులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్ దగ్గర ఆందోళనకు దిగారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.